Hello yes, welcome to Nagatalks. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం అయితే ఏం జరుగుతుంది? ఆంధ్రప్రదేశ్లో రాయి రాజకీయం జరుగుతుంది. ఎలక్షన్స్ సమీపిస్తున్న సమయంలో హీట్ చాలా వేడి ఎక్కువ ఉందని చెప్పొచ్చు. ముఖ్యంగా ప్రతి నియోజకవర్గంలో పర్యటిస్తూ సిద్ధం సభ ఏర్పాటు చేసుకుంటున్న ముఖ్యమంత్రి గారు విజయవాడలో సింగునగర్ కాలనీలో సిద్ధం సభ సమయంలో తనపై అయితే రాయి దాడి జరిగింది. ఆ సందర్భంలో కొందరు ఆకతాయిలు తనపై రాయి విసిరేయడం, తనకి బ్లడ్ రావడం, ఇదంతా ఒక సెన్సేషన్ అయిపోయింది. దాదాపు 2-3 రోజులు మీడియాలో ఇదే సంచలనం. అయితే ముఖ్యంగా దీంట్లో పట్టుకున్న నిందితులు A1 Vemula Satish, A2 Vemula Durgarao. వీళ్ళు నిజంగా ఈ కేసులో ఇన్వాల్వ్మెంట్ ఉందా, నిజంగా సీఎం jaganmohanreddy గారి మీద రాయి విసిరేస్తారా అనే కోణాలు అయితే పరిశీలిస్తున్నారు. ఎందుకంటే ఒక దిక్కు రెండు థింగ్స్ అయితే మనం గమనించవచ్చు. మొదటిది ఏంటంటే అసలు A1 సతీష్కు దాదాపు 15 సంవత్సరాలు, మెచ్యూరిటీ కూడా అంత ఉండకపోవచ్చు. సీఎంని హత్య చేసేంత తెలివితేటలు కానీ, లేకపోతే సీఎంని హత్య చేయాలన్న ఆశ కానీ, ఇటువంటి ఏమి ఆలోచన ఉండకపోవచ్చు. ఒకవేళ ఆకతాయితనంతో రాయి విసిరాడా లేదనేది పరిశీలిస్తున్నారు. అయితే ఇంకొక కోణం ఏంటంటే పోలీసుల నుంచి వస్తున్న సమాచారం ఏమంటే A1 సతీష్ రాయి విసరడం జరిగింది. అది కూడా A2 దుర్గారావు ప్రోత్సాహంతో సీఎం పైన అయితే రాయి విసరడం జరిగిందని పోలీసులు చెప్తున్నారు. అయితే A2 దుర్గారావు అయితే స్థానిక మాజీ ఎమ్మెల్యే బోండా ఉమాకి అనుచరుడని అక్కడ ఉన్న సమాచారం వరకు తెలియజేస్తుంది. దుర్గారావు టీడీపీ అనుచరుడు కాబట్టి, టీడీపీ మాజీ ఎమ్మెల్యే అనుచరుడు కాబట్టి ఈ విషయంలో సతీష్ని మోటివేట్ చేశాడేమోనని పోలీసులు అయితే నిర్ధారిస్తున్నారు. ఈ రోజైతే కోర్టులో ప్రవేశపెట్టారు. సో కోర్టు కూడా నిర్ధారించింది కేసుని. అయితే వాళ్ళ తల్లిదండ్రులు కూడా కలిసినప్పుడు వాళ్ళ తల్లిదండ్రుల పరిస్థితి చాలా దారుణంగా ఉంది. దాదాపు 2 రోజుల నుంచి అయితే నిందితుల తల్లిదండ్రులు అన్నం తినడం జరగట్లేదు. సో చాలా బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు. వాళ్ళ పిల్లలకి ఇలాంటి విషయాలు తెలియదు. ఆ రోజుకి పని చేసుకొచ్చి వచ్చిన డబ్బులతోటి జీవనం కొనసాగించే జీవితం అంతే తప్ప ఒకరిపైని హత్య చేయాలని లేకపోతే ఒకరిని చంపాలన్న ఆలోచన వాళ్ళ పిల్లలకి ఇలాంటివి ఏమి ఉండదు. ఆ రోజు కూడా తమ పిల్లల్ని సీఎం వస్తున్నాడంటే దాదాపు 350 రూపాయలు చేతికి ఇస్తానంటే తన పిల్లల్ని కూడా రండి వెళ్దాము, సభ దగ్గరికి వెళ్తే డబ్బులు వస్తాయి కానీ ఉద్దేశంతో తీసుకెళ్ళమని తల్లిదండ్రులు చెప్తున్నారు. తల్లిదండ్రుల పాపం రాత్రికి రాత్రి A1 సతీష్ని, A2 దుర్గారావుతో పాటు ఇంకా కొంతమంది నిందితులనైతే వడ్డెర బస్తీకి సంబంధించిన కొంతమంది నిందితులనైతే పట్టుకొని పోలీస్ స్టేషన్లో పెట్టడం జరిగింది. ఇప్పటివరకు వాళ్ళు ఏ పోలీస్ స్టేషన్లో ఉన్నారు, ఎక్కడున్నారో తల్లిదండ్రులకు తెలియదు. తల్లిదండ్రులు అయితే చాలా దారుణ పరిస్థితిలో ఉన్నారు, ఏడుస్తూనే ఉన్నారు. అనవసరంగా మమ్మల్ని కేసులో ఇరికించారు అంటున్నారు. ఇటు చూస్తేనేమో పోలీసులు మాత్రం పక్కా ఆధారాలతోటి అక్కడ ఆ రోజు జరిగిన సభకి ఎవరైతే వీడియోలు తీస్తారో, ఎవరైతే ఫోటోలు తీస్తారో అన్ని ఫోటోలను వీడియోలను ఆధారాలు చేసుకొని అంటే వీళ్ళని నిర్ధారించడం జరిగింది, దోషులుగా నిర్ధారించడం జరిగింది. సో దానివల్ల అరెస్ట్ చేస్తామని వాళ్ళు చెప్తున్నారు.
ఇంకొక కోణం వచ్చేసి అసలు ఆ రోజు దాడి చేసింది వీళ్ళేనా అని ఒక అనుమానం. ఎందుకంటే ఒకసారి రాయి విసిరితే ఒక వ్యక్తికి తాకితే, సీఎంకి తాకితే అక్కడే ఆగిపోవాలి, అంతేగాని ఆ రాయి వెళ్ళి ఇంకొక వ్యక్తికి కూడా గాయం చేయడం ఏంటి అనేది క్వశ్చన్ మార్క్. ఇప్పుడు ఒక వ్యక్తి రాయి విసిరితే ఇక్కడ తాకింది, ఆ రాయి అక్కడే కింద పడాలి, అంతేగాని ఇక్కడ నుంచి తాకి వెళ్ళి ఇంకొక వ్యక్తి కన్నుకు తాకి ఆ వ్యక్తి కూడా కన్ను పోయే పరిస్థితి ఎందుకు వచ్చింది? సో వైసీపీ పార్టీకి సంబంధించిన ఇంకొక ఎమ్మెల్యే కూడా సేమ్ పరిస్థితి వచ్చింది, తను కూడా హాస్పిటల్లో ఉన్నాడు. ఇది ఒక క్వశ్చన్ మార్క్ అయింది. దాంతోపాటు అసలు ఇది ఒక రాజకీయ కుట్ర, అంటే రాజకీయంలో సానుభూతి పొందడానికి సీఎం ఆడుతున్న ఒక నాటకం. దీంట్లో A1 సతీష్ని కానీ A2 దుర్గారావుని కానీ బలి పశువులు చేస్తున్నారంటూ మళ్ళీ ఒక ఆరోపణ, అంటే టీడీపీ వర్గాల నుంచి కానీ లేకపోతే ఈ వ్యక్తులకు సంబంధించిన సానుభూతులు అని చెప్తున్న విషయం. ఈ రెండింటిని పరిశీలించాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే ఇంతకుముందు కూడా కోడికత్తి కేసు 2019లో జరిగింది. అప్పుడు కూడా ఇదే సెన్సేషన్ ఎలక్షన్ మూమెంట్లోనే జరిగింది. సో మళ్ళీ సీఎం సానుభూతి కోసం ప్రయత్నిస్తున్నాడా అంటూ ఆర్టికల్స్ ప్లస్ మీడియాలో డిస్కషన్స్ అయితే జరుగుతున్నాయి. ఏది ఏమైనప్పటికీ కూడా ఓకే, నిజంగా దాడి చేసుంటే ఆ అబ్బాయి కనుక 15 సంవత్సరాల అబ్బాయి సతీష్, వేముల సతీష్ కనుక దాడి చేసుంటే ఏ ఉద్దేశంతో చేశాడు, ఎందుకు చేశాడు, తనని మోటివేట్ చేసింది ఎవరు, నిజంగా తనని సీఎం చంపాలని అనుకున్నాడా, హత్యా ప్రయత్నం నిజంగానే జరిగిందా అనే కోణాల మీద అయితే దర్యాప్తు కొనసాగుతుంది. ఎందుకంటే తనకొచ్చే లాభం ఏంటి, సీఎం మీద రాయి విసిరేసి హత్య చేస్తే తనకొచ్చే లాభం ఏంటి, తన వెనకాల ఎవరున్నారంటే పోలీసులు అయితే ఆరాధిస్తున్నారు. సో ఈ రెండు కోణాల నుంచి అయితే అసలు విషయాలు మనకు బయటపడాల్సిన అవసరం ఉంది. ఇలాంటి కేసులు ఏంటంటే సాగదీయ అంటే నిజ నిజాలు బయటపడితే బాగుంటుంది, అంతే తప్ప అంటే బలహీనులకు ఒక రకంగా, బలవంతులకు ఒక రకంగా కోర్టులు ఉంటే మాత్రం చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఎందుకంటే కోడికత్తి విషయంలో కూడా సీను అనే అబ్బాయికి కూడా దాదాపు 5 సంవత్సరాల వరకు బెయిల్ దొరకలేదు, జైలుకి అయితే వెళ్ళాడు. సో అప్పుడు కూడా ఎలాంటి ఎయిర్పోర్ట్లో ఎలాంటి ఆధారాలు లేవు, జైలుకైతే వెళ్ళాడు. ఇప్పుడు కూడా అదే సిచ్యువేషన్. సో తనే కొట్టాడని పోలీసులు బలంగా చెప్తున్నప్పటికీ కూడా మరి ఏం జరుగుతుంది, సో వీళ్ళే నిందితులని ఎలా నిర్ధారించారనే విషయం మనకు తెలియాల్సి ఉంది. మరి ఇంకా 2-3 రోజుల్లో పోలీసులు అయితే ఈ కేసుకు సంబంధించిన డీటెయిల్స్ అయితే ఇవ్వబడడం జరుగుతుంది. మరి వేచి చూద్దాం ఏం జరుగుతుందో. Thank you.